మహాభారతము వనపర్వము సప్తమశ్వాసం నుంచి యక్ష ప్రశ్నలు. అరణ్యవాసంలో ఆఖరి సంవత్సరంలో ఉన్న పాండవుల వద్దకు ఒకరోజు ఒక బ్రాహ్మణుడు వచ్చి, అయ్యా, నేను నా అరణిని చెట్టుకు వేలాడకట్టాను. ఒక లేడీ పరిగెత్తుకుంటూ వచ్చింది. దాని కొమ్ములకు నా అరణిని తగులుకుంది. ఆ లేడీ నా అరణితో పారిపోయింది. దయచేసి నా అరణిని నాకు తెచ్చి ఇవ్వండి అని ధర్మరాజును అడిగాడు. ధర్మరాజు విల్లంబులు పట్టుకుని తమ్ముళ్లతో ఆ లేడిని వెంబడించాడు. కాని అతను వేసిన బాణములు ఒక్కటి కూడా ఆ లేడికి తగలలేదు. అలా కొంత దూరం ఆ లేడి పరిగెత్తి మాయమైంది. పాండవులు అలసిపోయి ఓ చెట్టు కింద విశ్రాంతి తీసుకుంటున్నారు. అప్పుడు నకులుడు ధర్మరాజును చూసి, అన్నయ్య, మనము ఉన్నత వంశంలో పుట్టాము, ధర్మశాస్త్రాలు చదువుకున్నాము, అందరి ఎడల కరుణ కలిగి ఉన్నాము. కానీ ఇంతటి దుర్గతి రావటానికి కారణమేమిటి అని అడిగాడు. ధర్మరాజు నవ్వి, నకుల, సుఖం కాని దుఃఖం కాని మనకు కలగటానికి కారణం మనము చేసుకున్న కర్మే, వేరే ఏమీ కాదు అన్నాడు. భీముడు నకులుణ్ణి చూసి, తమ్ముడు, ఆ రోజు ప్రాతగ్రామి ద్రౌపదిని కొలువు కూటమికి తీసుకువచ్చినప్పుడే ఆ కౌరవులను నరికి ఉంటే ఈ కష్టాలు తప్పేవి అన్నాడు. నకులుడు, అన్నయ్య భీమా, అదియును కాక ఆ రోజు కర్ణుడు కొలువులో పలికిన మాటలకు మనం ఆగ్రహించక ఇలా పిరికి వారి వలె అడవులకు వచ్చామే, అదే అసలు కారణం. అన్నయ్యలు, ఆ రోజు మాయాజూదం ఆడిన శకునిని అడ్డంగా నరికి ఉంటే ఈ దుర్దశ తప్పేది కదా అన్నాడు సహదేవుడు. ఆ మాటలు వింటున్న ధర్మరాజు, తమ్ముడు, ప్రస్తుతం మీ అన్నయ్యలు అందరూ చాలా దాహంతో ఉన్నారు. నీళ్లు ఎక్కడైనా ఉన్నాయేమో చూడు అన్నాడు. పాండవులు కొలను చేరుట. నకులుడు చెట్టు ఎక్కి నలుపక్కలా చూసి కొంచెం దూరంలో కనిపిస్తున్న కొలను చూసి అన్నలతో చెప్పాడు. ధర్మరాజు అయితే నువ్వు పోయి నీరు త్రాగి మాకు కొంత నీరు తీసుకురా అన్నాడు. నకులుడు కొలను వద్దకు వెళ్ళాడు. నీళ్లు త్రాగబోయే సమయంలో ఒక శబ్దం వినిపించింది. అన్నా, ఈ తాటకం నాది. నువ్వు ఈ తాటకంలో నీరు త్రాగాలంటే నా ప్రశ్నలకు ప్రత్యుత్తరం ఇవ్వాలి అన్న మాటలు వినిపించాయి.
నకులుడు దానిని పట్టించుకోకుండా నీరు త్రాగాడు. కొలను బయటకు వచ్చి స్పృహ తప్పి పడిపోయాడు. నీళ్లకు వెళ్ళిన నకులుడు ఎంతకీ రాకపోయేసరికి ధర్మరాజు సహదేవుణ్ణి చూసి, సహదేవా, నీ అన్నయ్య నకులుడు నీళ్లు తీసుకురావటంనకు వెళ్ళి ఎంతకూ రాలేదు, నువ్వు పొయ్యి చూసిరా అని చెప్పి పంపించాడు. సహదేవుడు నకులుడు వెళ్ళిన దిశగా వెళ్ళి నీళ్లు త్రాగటానికి కొలంలో దిగబోయే సమయంలో, మహానుభావ, ఈ కొలను నాది, సాహసంతో ఇందులో దిగవద్దు, నా ప్రశ్నలకు సమాధానం చెప్పి ఆ తర్వాత నీరు త్రాగు అన్న మాటలు వినిపించాయి. సహదేవుడు ఆ మాటలు లక్ష్యపెట్టక కొలంలో దిగి నీరు త్రాగాడు. నకులునిలాగానే స్పృహ తప్పి పడిపోయాడు. పోయిన ఇద్దరు ఎంతకీ రాకపోయేసరికి ధర్మరాజు అర్జున్ని చూసి, అర్జున, నీ తమ్ముళ్ళు నీళ్లకు వెళ్ళి ఎంతకూ రాలేదు, ఏం జరిగిందో చూసిరా అని చెప్పి పంపించాడు. అర్జునుడు కొలను సమీపించగానే అశరీరవాణి, ఎవరన్నా ఈ కొలంలో నా ప్రశ్నలకు సమాధానం చెప్పకుండా నీరు త్రాగితే స్పృహ తప్పి పడిపోతారు అన్నాడు. అర్జునుడు, ఎవడురా నువ్వు, చాటుగా మాట్లాడుతున్నావు, ఉండు నిన్ను సంహరిస్తాను అంటూ శబ్దవేది బాణాన్ని ప్రయోగించాడు. మరలా అవే మాటలు వినిపించాయి. అర్జునుడు ఆ మాటలు లక్ష్యపెట్టక కొలంలో దిగి నీరు త్రాగాడు. అర్జునుడు కూడా స్పృహ తప్పి పడిపోయాడు. వెళ్ళిన ముగ్గురు రాకపోయేసరికి ధర్మరాజు ఆందోళన చెంది భీముణ్ణి చూసి, భీమా, వెళ్ళిన ముగ్గురు తిరిగి రాలేదు, ఏమి జరిగిందో చూసిరా అని పంపాడు. భీముడు కొలను సమీపించగానే మరలా అదే అశరీరవాణి, ఎందుకయ్యా ఇంత సాహసానికి పూనుకుంటావు, నీకు శక్తి ఉంటే నా ప్రశ్నలకు సమాధానం చెప్పి నీళ్లు త్రాగు అన్నది. భీముడు ఆ మాటలు వినిపించుకోకుండా కొలంలో నీళ్లు త్రాగి స్పృహ తప్పి పడిపోయాడు. ధర్మరాజు కొలను వద్దకు చేరుట. నీళ్ల కొరకు వెళ్లి తమ్ముళ్ళెవ్వరూ రాకపోవడం చూసి కలత చెందిన ధర్మరాజు స్వయంగా కొలను వద్దకు వెళ్ళాడు. పరిసరాలను పరిశీలించగానే స్పృహ తప్పి పడిపోయిన తమ్ముళ్ళు కనిపించారు. అతని హృదయం తల్లడిల్లింది. కొంచెం సేపటికి తేరుకుని చుట్టూ కలియ చూశాడు. అక్కడ ఏమీ ఇతరుల అడుగుజాడలు కనిపించలేదు. వారికై వారు అలా కూలిపోవటానికి కారణం తెలియలేదు. ఈ కొలంలో నీరు విషపూరితం అనడానికి వారి శరీరంలో విషప్రయోగం జరిగిన లక్షణాలు కనిపించలేదు.
ఒకవేళ సుయోధనుడు అతని మిత్రులెవరైనా ఇలా చేశారా? కుంతీదేవికి ఏమి చెప్పాలి అనుకుంటూ కొలంలో దిగాడు. అప్పుడు ఆకాశవాణి, ధర్మరాజా, నేను ఒక కొంగను. ఈ కొలను నాది. నీ తమ్ముళ్ళు నా మాట వినక ఈ కొలంలో నీరు త్రాగి ఇలా స్పృహ తప్పి పడిపోయారు. నువ్వు నా మాట వినక కొలంలో నీరు త్రాగితే వారికి పట్టిన గతే నీకు పడుతుంది. కనుక నా ప్రశ్నలకు జవాబు చెప్పి ఈ కొలంలో నీరు త్రాగు అని పలికింది. ధర్మరాజు, అయ్యా, కొంగ రూపం ధరించిన రుద్రుడవో అగ్నిదేవుడవో వాయుదేవుడవో నాకు తెలియదు. లేని ఎడల అత్యంత పరాక్రమవంతులైన నా తమ్ముళ్ళు ఇలా పడిపోరు. నువ్వు ఎవరు? నీ తలుపు ఏమిటి చెప్పు అని అడిగాడు. యక్షుడు ప్రశ్నించుట. కొంగ రూపంలోని యక్షునితో మాట్లాడుచున్న యుధిష్ఠిరుడు. ఆ కొంగ ధర్మరాజుతో, వాస్తవానికి నేను కొంగను కాను, యక్షుడను. నీ తమ్ముళ్ళు నన్ను అవమానించి పడిపోయారు అంటూ ధర్మరాజు ముందు నిలబడ్డాడు. నా అనుమతి లేకుండా నీరు త్రాగితే ఎవరైనా ఇలా పడిపోతారు. నువ్వు తెలివి కలవాడవు కనుక నీరు త్రాగలేదు. కనుక నేను వేసే ప్రశ్నలకు సమాధానం చెప్పు అన్నాడు. ధర్మరాజు, అయ్యా, నీ వంటి వారికి సమాధానం చెప్పటం నా తరమా? అయినను నాకు తెలిసిన విధంగా సమాధానాలు చెప్తాను అన్నాడు. యక్షుడు, సూర్యుణ్ణి ఎవరు నడుపుతున్నారు? సూర్యుణ్ణి ఎవరు కొలుస్తారు? సూర్యుడు అస్తమించడం అంటే ఏమిటి? సూర్యునికి ఆధారభూతం ఏమిటి? ధర్మరాజు, సూర్యుణ్ణి బ్రహ్మం నడుపుతుంది. దేవతలు సూర్యుణ్ణి కొలుస్తారు. సూర్యుడు ధర్మంచే అస్తమిస్తాడు. సూర్యునికి సత్యమే ఆధారం. యక్షుడు, క్షోత్రియుడు ఎలా అవుతాడు? పురుషునికి మహిమలు ఎలా సిద్ధిస్తాయి? పురుషునికి సాయం ఎవరు? పురుషుడు బుద్ధిమంతుడు ఎలా అవుతాడు? ధర్మరాజు, శృతం వలన శ్రోత్రియుడు అవుతాడు. అనగా వేదం అధ్యయనం వలన, తపస్సు వలన మహిమలు సిద్ధిస్తాయి. పురుషునకు అతని ధైర్యమే అతని సాయం. గొప్పవారికి జ్ఞానులకు సేవ చేయడం వలన బుద్ధిమంతుడు అవుతాడు. యక్షుడు, బ్రాహ్మణుడు దైవత్వం ఎలా పొందుతాడు? అతనికి సాధుభావం ఎలా ఏర్పడుతుంది? అతడు దుష్కృతుడు ఎలా అవుతాడు? బ్రాహ్మణుడు మానవుడు ఎలా అవుతాడు?
ధర్మరాజు: వేద పఠనం చేత దైవత్వం పొందుతాడు. అధికమైన నిష్ఠ వలన సాధు స్వభావం ఏర్పడుతుంది. నిష్ఠను కోల్పోయినప్పుడు దుష్కృతుడు అవుతాడు. శుచిత్వం ఆచరించని బ్రాహ్మణుడు మరణ భయంతో మానవుడు అవుతాడు. యక్షుడు: జీవన్మృతుడు అనగా ఎవరు? ధర్మరాజు: దేవతలకు, అతిథులకు, పితృదేవతలకు తన వద్ద సేవకులకు పెట్టకుండా తినేవాడు జీవించి మరణించినట్లే. యక్షుడు: భూమి కంటే బరువైనది ఏది? ఆకాశం కంటే పొడవైనది ఏది? గాలి కంటే వేగమైనది ఏది? గడ్డి కంటే వేగంగా పెరిగేది ఏది? భూమి కంటే బరువైనది కన్నతల్లి. ఆకాశం కంటే పొడవైనవాడు కన్నతండ్రి. గాలి కంటే వేగమైనది మనసు. మనసులో కలిగిన చింత గడ్డి కంటే వేగంగా పెరుగుతుంది. యక్షుడు: కన్నులు తెరిచి నిద్రించేది ఏది? పుట్టిన తర్వాత కూడా కదలలేనిది ఏది? రూపముండి కూడా హృదయం లేనిది ఏది? వేగం వలన వర్ధిల్లేది ఏది? ధర్మరాజు: కన్నులు తెరిచి నిద్రించేది చేప. పుట్టిన తర్వాత కదలలేనిది అండం. రూపం ఉండి హృదయం లేనిది పాషాణం. వేగం వలన వర్ధిల్లునది ఏరు. యక్షుడు: బాటసారికి, రోగగ్రస్తునకు, గృహస్థునకు, చనిపోయిన వారికి ఎవరు బంధువు? బాటసారికి తోటి ప్రయాణికుడు, రోగగ్రస్తునకు వైద్యుడు, గృహస్థునకు మంచి భార్య, చనిపోయిన వారికి అతను ఆచరించిన ధర్మములు బంధువులు. యక్షుడు: ధర్మమునకు ఆధారం ఏది? కీర్తికి ఆశ్రయమేది? దేవలోకమునకు పోవు మార్గం ఏది? సుఖించుటకు మూలం ఏది? కరుణ స్వభావం ధర్మమునకు మూలం. దానం చేయుట వలన కీర్తి వస్తుంది. సత్యం పలుకుటయే దేవలోకం పోవుటకు మార్గం. మంచి ప్రవర్తన అన్ని సుఖములకు మూలం. యక్షుడు: నరునకు ఆత్మ ఏది? దైవికమైన చుట్టం ఎవరు? అతడు ఏ ఆధారంగా జీవిస్తాడు? నరుడు ఎందువలన మంచితనం పొందుతాడు? ధర్మరాజు: పుత్రుడే నరునకు ఆత్మ. భార్య దేవుడిచ్చిన చుట్టం. అతనికి జీవనం మేఘములు కల్పిస్తాయి. దానం వలన నరుడు మంచితనం పొందుతాడు. యక్షుడు: ధర్మములలో గొప్ప ధర్మం ఏది? ఏది మనకు పరిపూర్ణ ఫలితం ఇస్తుంది? ఏది వదిలిపెడితే మనకు ఆనందం కలుగుతుంది? ఎవరితో స్నేహం ఎప్పుడూ చెడిపోదు?
అహింస పరమధర్మం. యజ్ఞయాగాదులు మనకు పూర్తి ఫలితాలు ఇస్తాయి. అహంకారం వదిలిపెడితే మనకు ఆనందం కలుగుతుంది. మంచివారితో స్నేహం ఎప్పుడూ చెడిపోదు. ఈ లోకములకు దిక్కు ఎవరు? అన్నము జలము ఎందువలన సంభవిస్తాయి? విషము అనగా ఏమి? శ్రాద్ధ కర్మలకు ఏది సమయం? ధర్మరాజు, మంచివారే ఈ లోకమునకు దిక్కు. నీరు అన్నము మేఘం వలన సంభవిస్తాయి. బ్రాహ్మణుని ధనము విషతుల్యము. బ్రాహ్మణుడు వచ్చినప్పుడే శ్రాద్ధమునకు మంచి సమయం. యక్షుడు, మనుజుడు ఏది వదిలిపెడితే సర్వజనప్రియుడు, శోకం లేనివాడు, ధనం కలవాడు సుఖీ అవుతాడు. ధర్మరాజు, గర్వం వదిలిపెడితే సర్వజనప్రియుడు అవుతాడు. కోపం వదిలిపెడితే దుఃఖం ఉండదు. లోబి కానివాడు సంపన్నుడు అవుతాడు. అత్యాశను వదిలిపెడితే సుఖాన్ని పొందుతాడు. యక్షుడు, పురుషుడు ఎవరు? అత్యంత ధనం కలవాడు ఎవరు? ధర్మరాజు, ఎవడు కీర్తిమంతుడో అతడే పురుషుడు. ప్రియము అప్రియము సుఖదుఖములు జరిగినవి జరగబోవునవి ఎవరు సమంగా చూచునో అతడే అత్యంత ధనవంతుడు. ధర్మరాజును పరీక్షించుట. ధర్మరాజు చెప్పిన సమాధానాలు విని యక్షుడు తృప్తి చెందాడు. ధర్మరాజా, నా ప్రశ్నలకు సమయోచితంగా బదులు చెప్పి నన్ను తృప్తిపరిచావు. నీ తమ్ముళ్లలో ఒకరి ప్రాణం తిరిగి ఇచ్చేదను కోరుకొనుము అన్నాడు. ధర్మరాజు, మహాత్మా, నా తమ్ముడు నకులునకు ప్రాణములు తిరిగి ఇమ్ము అన్నాడు. యక్షుడు, అదేమిటి భీమార్జునులను వదిలి నకులుణ్ణి కోరుకున్నావు అని అడిగాడు. ధర్మరాజు, అయ్యా, నా తల్లికి కుంతీదేవి కుమారులలో నేను జీవించి ఉన్నాను. నా తండ్రి రెండో భార్య మాద్రిపుత్రుల్లో నకులుడు పెద్దవాడు. అందుకని అతనిని కోరుట ధర్మం కదా అన్నాడు. యక్షుడు, ధర్మరాజా, నీ ధర్మనిరతికి మెచ్చాను. నీ తమ్ముళ్ళు అందరూ పునర్జీవితులు కాగలరు అని వరం ఇచ్చాడు. వెంటనే భీమార్జున నకుల సహదేవులు నిద్ర నుండి లేచినట్లు లేచారు. ధర్మరాజు, మహాత్మా, నువ్వు మామూలు యక్షుడవు కావు, నువ్వెవరో ఎరిగింపుము అని ప్రార్థించాడు. యక్షుని నిజరూపం. యక్షుడు, ధర్మరాజా, నేను యమధర్మరాజును. నిన్ను చూడవలెనని కోరిక కలిగి వచ్చాను. సత్యము, శౌచము, దానము, తపము, శమము, కీర్తి, వివేకం నా యొక్క మూర్తులు. పై గుణములను ఆశ్రయించిన వారు దుర్గతిని పొందరు. నువ్వు కోరిన వరాలు ఇస్తాను, కోరుకో అన్నాడు యమధర్మరాజు.
ధర్మరాజు, యమధర్మరాజా, నా ఆశ్రమంలో నివసిస్తున్న ఒక బ్రాహ్మణుని అరిని ఒక లేడి అపహరించింది. దానిని తిరిగి ప్రసాదింపుము అని అడిగాడు. యమధర్మరాజు, ధర్మరాజా, నేనే ఆ లేడిని. నీ మనసు ఎలా ప్రవర్తిస్తుందో తెలుసుకోవడానికి ఆ అరిణిని నేనే తీసుకువచ్చాను. ఇదిగో అరిని తీసుకో అని అరిణిని తిరిగి ఇచ్చాడు యమధర్మరాజు. పాండవులారా, మీకు పన్నెండేండ్లు అరణ్యవాసం పూర్తయింది. ఇంకా ఒక్క సంవత్సరం అజ్ఞాతవాసం మిగిలి ఉంది. అజ్ఞాతవాస సమయంలో మీ ఏ రూపాలు కోరితే ఆ రూపాలు వస్తాయి. మిమ్మల్ని ఎవరూ గుర్తింపకుండా వరం ఇస్తాను. మరొక వరం కోరుకో అన్నాడు. ధర్మరాజు, దేవతల్లో అధిదేవుడవైన నీ దర్శనం కంటే నాకు కావాల్సినది ఏముంది? నా మనసు ఎల్లప్పుడూ ధర్మ మార్గాన చరించేలా క్రోధము, మోహము వంటి దుర్గుణాలు నా దరి చేరకుండా వరం ప్రసాదించు అన్నాడు. యమధర్మరాజు అలాగే వరం ఇచ్చి అంతర్ధానమయ్యాడు. ధర్మరాజు అర్ణిని బ్రాహ్మణునికిచ్చి అతని ఆశీర్వాదం పొందారు. ఆ ప్రకారం పాండవులు తమ అరణ్యవాసం పూర్తి చేశారు.